ఓం నమః శివాయ. శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ నెల 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు అత్యంత వైభవంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో అశేష భక్తజన సందోహంలో కార్యకర్తల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈ ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. అత్యంత పురాతనమైనటువంటి సోమసూత్రం కలిగినటువంటి కడపలో ఏకైక శివాలయమైనటువంటి ఈ ఆలయంలో దాదాపు 150 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ శివాలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారికి మీనాక్షిదేవి అలంకారం నిర్వహించడం జరిగింది. పరమేశ్వరుడికి కూడా విశేషమైనటువంటి పుష్పాలంకరణ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ నెల 8వ తేదీన అన్నపూర్ణాదేవి అలంకారం ఉంటుంది. ఆ రోజున విశేషంగా అమ్మవారి ప్రసాదంగా లడ్డు లక్కీ డిప్పు ద్వారా తీసి ఎవరికైతే ఆ లక్కీ డిప్పులో తగులుతుందో వాళ్ళకి ఆ లడ్డు అందజేయడం జరుగుతుంది. అలాగే 11వ తేదీ శుక్రవారం రోజున విశేషంగా కడప నగరంలోనే అత్యంత వైభవంగా తోటోత్సవం నిర్వహించడం జరుగుతుంది.